మహాభారతం సభా పర్వం మొదటి భాగం. కృష్ణార్జునులు మయుని ప్రార్థనను మన్నించుట. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణునికి, నరోత్తముడైన అర్జునునికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసురభావాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారతాన్ని చదవాలి. వైశంపాయనుడు చెప్తున్నాడు. జనమేజయ, శ్రీకృష్ణునికి సమీపంలో కూర్చున్న అర్జునుని మయుడు పదే పదే పొగిడి చేతులు జోడించి మధురస్వరంతో, మహావీర అర్జున, ఒకవైపు శ్రీకృష్ణుడు చక్రాన్ని ప్రయోగించి నన్ను చంపాలని, మరొక వైపు అగ్నిదేవుడు నన్ను కాల్చివేయాలని ప్రయత్నించినప్పుడు నీవు నన్ను రక్షించావు. దీనికి బదులుగా నేను నీకు ఏమి ప్రత్యుపకారం చేయగలను సెలవియ్యి అని అడిగాడు. అర్జునుడు, అసురశ్రేష్ఠ, నేను చేసిన పనిని మన్నించి కృతజ్ఞత ప్రకటించావు, అదే పెద్ద ఉపకారం. నీకు శుభముగాక. మేము నీ పట్ల ప్రసన్నమైనట్లుగానే నీవు కూడా మా యందు ప్రసన్నుడవై ఉండు. ఇక నీవు వెళ్ళవచ్చు నువ్వు అన్నాడు. దానికి అంగీకరించక మయుడు, కుంతీనందనా, మీ వంటి పురుషశ్రేష్ఠులకు తగినట్లుగానే మీరు చెప్పారు, కానీ మీకు ఏదో ఒక ఉపకారం చేయాలని నాకు గాఢమైన కోరిక ఉంది. నేను దానవులకు విశ్వకర్మను, ప్రధాన శిల్పిని, మీరు నన్ను వినియోగించుకోనండి అని అర్థించాడు. అర్జునుడు, మయుడా, నేను నిన్ను ప్రాణాపాయం నుండి కాపాడానని తలపోస్తున్నావు. ఆ స్థితిలో నేను నీ సేవను అంగీకరించలేను. అలా అని నీ కోరికను కాదనలేను కనుక శ్రీకృష్ణుడికి ఏదైనా ఉపకారం చేయి, దానితో నాకు కూడా చేసినట్లే కాగలదు అని సూచించాడు. మయుడు శ్రీకృష్ణుడు వేడుకోగా అతడు ఇతని చేత ఎటువంటి పని చేయించుకోవాలా అని కొద్దిసేపు ఆలోచించాడు. మనస్సులోనే ఒక నిశ్చయానికి వచ్చి మయాసురునితో, మయుడా, నీవు శిల్పులలో అగ్రగణ్యుడవు. నీవు ధర్మరాజుకి ఇష్టమైన పని చేయాలనుకుంటే నీ అభిరుచిని బట్టి అతని కోసం ఒక సభాభవనం నిర్మించు. చతురుడైన శిల్పి కూడా దానిని చూసి మరలా అనుకరించలేనట్లుగా ఆ సభాభవనం ఉండాలి. ఆ నిర్మాణంలో దేవదానవ మనుష్యుల సంపూర్ణ కళాకౌశలం ప్రతిబింబించాలి అన్నాడు. శ్రీకృష్ణుని ఆదేశం విన్న మయునికి చాలా ఆనందం కలిగింది. అతడు అలాంటి సభను నిర్మించాలని సంకల్పించుకున్నాడు. తర్వాత కృష్ణార్జునులిద్దరూ ఈ సంగతిని ధర్మరాజుకు చెప్పి మయుని అతని దగ్గరకు తీసుకుపోయారు. యుధిష్ఠిరుడు అతనిని ఉచిత రీతిన సత్కరించాడు. మయుడు అతనికి దైత్యుల విచిత్ర కథలను వినిపించాడు. కొన్నాళ్ళు అక్కడే ఉండి సభను నిర్మించే విషయమై కృష్ణార్జునులతో సంప్రదించాడు. తర్వాత శుభముహూర్తం చూసుకొని బ్రాహ్మణులకు భోజన తాంబూలాది సత్కారాలు చేసి సర్వగుణ సంపన్నమై దివ్యమై అలరారే సభా నిర్మాణం కోసం 10,000 హస్తాల వెడల్పు గల భూమిని కొలిచి తీసుకున్నాడు.
జనమేజయ పరమ పూజనీయుడైన శ్రీకృష్ణ భగవానుని పాండవులు మిక్కిలి ప్రేమతో సత్కరించారు. అతడు కొన్నాళ్ళు అక్కడ సుఖంగా గడిపాడు. ఇక తల్లిదండ్రులను చూడాలనే కోరిక కలిగి ద్వారకు వెళ్ళడానికి యుధిష్ఠిరుని అనుమతి పొందాడు. లోకవంద్యుడైన శ్రీకృష్ణ పరమాత్మ తన మేనత్త కుంతికి పాదాభివందనం చేశాడు. ఆమె అతని శిరస్సు మూర్కొని హృదయానికి హత్తుకుంది. అనంతరం అతడు తన చెల్లెలు సుభద్ర దగ్గరికి వెళ్ళాడు. వాత్సల్యంతో అతని కన్నులు హర్షించాయి. పరమాత్మ మధుర భాషిణి సౌభాగ్యవతి అయిన తన చెల్లెలు సుభద్రను తాను వెళ్ళవలసిన ఆవశ్యకతను గూర్చి యుక్తియుక్తము, హితకరము, నిష్కపటము, ప్రయోజనకరమైన మాటలు చెప్పి అంగీకరింపజేశాడు. సుభద్ర కూడా తల్లిదండ్రులకి చెప్పాల్సిందిగా కొన్ని మాటలు చెప్పి అతన్ని గౌరవించి నమస్కరించింది. అతను ఆమెను ఒప్పించి వెళ్ళడానికి అనుమతి తీసుకున్నాడు. ధౌమ్యుని వద్దకు వెళ్ళి నమస్కరించి ద్రౌపదికి ధైర్యం చెప్పి ఆమె వద్ద సెలవు తీసుకున్నాడు. పాండవుల వద్దకు వెళ్ళిన అతడు దేవతల మధ్య ఇంద్రుల్లా తన మేనబావల మధ్య ప్రకాశించాడు. ప్రయాణ సమయంలో చేయాల్సిన కర్మలను చేయసాగాడు కృష్ణుడు. స్నానాదులు ముగించుకొని ఆభూషణాదులు ధరించి గంధ పుష్ప నమస్కారాదులతో దేవతలను బ్రాహ్మణులను పూజించాడు. అన్ని పనులు ముగించుకొని అతడు బహిర్వ్యార్థం దగ్గరకు వచ్చాడు. బ్రాహ్మణులు స్వస్తివాచనం చేశారు. అతడు దధి, అక్షతలు, ఫలాలు, పాత్రలు, ధనము మొదలైన వారితో వారిని పూజించాడు. తర్వాత బంగారు రథాన్ని ఎక్కి బయలుదేరాడు. వేగవంతమైన ఆ రథం మీద గరుడ ధ్వజం ఎగురుతోంది. గద, ఖడ్గ, చక్ర, ధనస్సు ఆయుధాలతో అది అల్లరారుతోంది. సాభ్య సుగ్రీవములనే గుర్రాలు దానికి పొంచబడ్డాయి. ప్రయాణ సమయంలో తిథి నక్షత్రాదులు మంగళకరములై ఒప్పాయి. రథం బయలుదేరడానికి ముందు యుధిష్ఠిరుడు ఎంతో ప్రేమతో దాక్కొని తప్పుకొని తప్పుకోమని తానే స్వయంగా గుర్రాల కళ్ళెం చేత పట్టాడు. అర్జునుడు కూడా ఉత్సాహంగా రథం మీద ఎక్కి బంగారు పీడిగల తెల్లని చామరాన్ని పట్టుకొని కుడివైపు నుంచి వెతసాగాడు. భీమసేనుడు, నకుల సహదేవులు, ఋత్విజులు ప్రవాసులతో కూడిన రథం వెనుక నడవసాగారు. తన మేనత్త కొడుకులతో కూడిన శ్రీకృష్ణుడు ఆ సమయంలో తన ప్రశిష్యులతో కూడిన గురువు ప్రయాణం చేసినట్లున్నాడు. అర్జునుడు శ్రీకృష్ణుడి వియోగంతో పృథ్వీతుడైనాడు. కృష్ణుడు అతన్ని గాఢంగా ఆలింగనం చేసుకున్నాడు. అతి కష్టం మీద వెళ్ళడానికి అనుమతించాడు అతడు. కృష్ణుడు యుధిష్ఠిర భీమసేనాదులను గౌరవించాడు. వారు అతని హృదయానికి హత్తుకున్నారు. నకుల సహదేవులు అతనికి నమస్కరించారు. అప్పటికి రథం 2 క్రోసుల దూరం వెళ్ళింది. ఈ రీతిగా కృష్ణుడు యుధిష్ఠిరుని వెనకకు వెళ్ళమని చెప్పి ఒప్పించి ధర్మానుసారంగా అతని పాదాలంటి నమస్కరించాడు. యుధిష్ఠిరుడు తన శిరస్సు మూర్కొని అతను వెళ్ళడానికి అనుమతించాడు. శ్రీకృష్ణుడు అతనికి మరలా వస్తానని వాగ్దానం చేసి ఎలాగో అనుచరులతో సహా అతన్ని వెనక్కి పంపి ద్వారకు పయనమయ్యాడు. రథం కనిపించినంత వరకు పాండవులు తదేకంగా చూస్తూ మనస్సులో అతని వెంట వెళ్తూనే ఉన్నారు. అప్పటికీ వారికి అసంతృప్తిగానే ఉంది. తమ కంటి పాప జీవన సరస్సు అయిన కృష్ణుడు తమ దృష్టి నుండి అదృశ్యమైపోయాడని పాండవుల మనస్సులో ఎలాంటి స్వార్థము లేదు. కానీ వారి సమస్త ఇంద్రియాలు శ్రీకృష్ణుడి వైపే పరుగుతీస్తున్నాయి. అతను వెళ్ళిన తర్వాత వారు నిశ్శబ్దంగా తిరిగి నగరానికి వచ్చారు. శ్రీకృష్ణ రథం గరుడుని వేగంతో సమానంగా అతి శీఘ్రంగా ద్వారక వైపు సాగింది. అతనితో పాటు సారథి దారకుడే కాక యదువంశీయుడైన సాత్యకి కూడా ఉన్నాడు. కొద్దిసేపటికి అతను సంతోషంగా ద్వారక చేరుకున్నాడు. ఉగ్రసేనుడు మొదలైన యాదవులందరూ ఊరి బయటనే అతనికి స్వాగతం ఇచ్చారు. అతను కూడా రాజైన ఉగ్రసేనుడికి, తల్లిదండ్రులకి, అన్న బలరామునికి క్రమంగా నమస్కారాలు చేసి కొడుకులైన ప్రద్యుమ్న, సాంబ, చారుదేష్టాదులను ఆలింగనం చేసుకుని పెద్దల అనుమతితో రుక్మిణి మందిరానికి వెళ్ళాడు.